నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. గత Ycp పాలనలో Guntur మిర్చియార్డులో భారీగా అక్రమాలు జరిగాయని Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి ఆరోపించారు. ప్రస్తుతం ఆరు వందలకి పైగా లైసెన్సులు ఉన్నప్పటికీ కొత్త లైసెన్సులు కావాలని కొందరు తనను అడుగుతున్నారని చెప్పారు. జీరో బిజినెస్ మొదలుకొని రైతులకు అందించే ఉచిత భోజనం వరకు వందల కోట్లు దోచేశారని ఆరోపించారు. మిర్చి యార్డులో జరిగిన అవినీతిని ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లి అక్రమాలు వెలికి తీస్తానని స్పష్టం చేశారు. అరండల్పేటలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో మంగళవారం మాధవి మాట్లాడారు.
ఈరోజు పార్టీ ఆఫీస్కి మరి నా పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న మిర్చి యార్డ్లో లైసెన్సుల కేటాయింపు కోసం నిరంతరం నా పార్టీ ఆఫీస్కి కేటాయించవలసిందిగా కోరుతూ అనేక అభ్యర్థనలు నాకు వస్తూ ఉన్నాయి, రిప్రజెంటేషన్స్ వస్తూ ఉన్నాయి. వీటి గురించి ప్రస్తావించే ముందు గత ఐదు సంవత్సరాల్లో మిర్చి యార్డ్లో జరిగిన అవత అవకతవకలు మనందరికీ తెలిసిందే. విజిలెన్స్ వారిని ఏర్పాటు చేసుకుని మరి దాంట్లో జరిగిన కుంభకోణాలని, అవినీతిని మనం బయటపెట్టే ప్రయత్నం కూడా చేస్తున్నాము. మరి ఇలాంటి క్రమంలో ఇప్పటికే ఆరు వందల పైచిలుకు లైసెన్సులు ఇచ్చి ఎన్నో అక్రమాలకు గురి చేసి బినామీ పేర్లతో ఈ లైసెన్సులు అన్నీ ఉండి నిజంగా జరుగుతున్న వ్యాపారం ఒక రెండు వందల కంటే లేని క్రమంలో ఈరోజు ఆరు వందల ముప్పై ఐదు లైసెన్సులు రన్ అవుతున్న క్రమంలో మిగతా అన్నీ కూడా కేవలం బినామీ పేర్లతో ఉన్న పరిస్థితుల్లో ఇంత అవినీతి జరుగుతున్న క్రమంలో మళ్ళీ కొత్తగా లైసెన్సుల్ని ఇవ్వాలి అని చెప్పి నా దగ్గరికి నన్ను అభ్యర్థిస్తూ వస్తున్నారు. మరి వీటన్నిటికి కూడా ఒక చెక్ పెట్టే అవసరం ఉంది. మరి కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయినప్పటి నుంచి కూడా మాన్యశ్రీ అచ్చెన్నాయుడు గారు రివ్యూ మీటింగ్లో పెట్టుకొని కూడా ఇక్కడ జరుగుతున్న అవకతవకల మీద ఉక్కుపాదం మోపుతామని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇంతవరకు కూడా లైసెన్సులు మనం కేటాయించలేని పరిస్థితి కూడా ఏర్పడింది. అయితే ఈ క్రమంలో కొత్త లైసెన్సులు అనే ఒక ఆలోచన, కొత్త లైసెన్సులు కేటాయింపులు అనే ఒక ఊహాగానాలు, మాటలు విని చాలామంది కూడా మాకు కావాలి అని చెప్పి సంప్రదిస్తున్న పరిస్థితుల్లో మరి ఎన్నో అవకతవకలు, అవినీతులు మయంగా మరి గత పాలకులు మిర్చి యార్డ్ని ఉంచేసిన పరిస్థితుల్లో ఈరోజు మళ్ళీ కొత్త లైసెన్సుల గురించి అడగడం నిజంగా బాధాకరంగా ఉంది. ఈ అంశాలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్తూ ఈరోజు ఒక రిప్రజెంటేషన్ రూపంలో అచ్చెన్నాయుడు గారికి, అదేవిధంగా మన కలెక్టర్ గారికి అండ్ మరి మన మిర్చి యార్డ్ కమిషనర్ గారికి, సిఎస్ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి అందరికీ కూడా ఈ యొక్క రిప్రజెంటేషన్ని రెడీ చేసి ఇందులో జరుగుతున్న అవినీతి మీద ఉక్కుపాదం మోపాల్సిందిగా వారిని అభ్యర్థిస్తూ, కొత్త లైసెన్సుల మాట దేవుడెరుగు, ఉన్న లైసెన్సుల్లోనే ఎన్నో అవినీతి కార్యక్రమాలు జరిగినప్పుడు బాగా జరుగుతున్న వ్యాపారస్తులు ఏంటో గుర్తించి అవినీతికి పాల్పడని ఆ లైసెన్సులు మాత్రమే ముందుకు వెళ్ళేలాగా వారిని చర్యలు తీసుకునే విధంగా నేను కోరుతూ ఈ యొక్క లెటర్ని రెడీ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా దీన్ని అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఏదేమైనా కానీ పశ్చిమ నియోజకవర్గంలో ఎలాంటి అవినీతికి, అక్రమాలకి ఆస్కారం లేని ఒక రాజ్యాన్ని, పరిపాలనని అందించడమే నా ధ్యేయంగా ఈరోజు ఇక్కడ పరిపాలన చేయిస్తా కొనసాగిస్తూ ఉండాలి అని దృఢ నిశ్చయంతో ఉన్నాను. దా
Ycp చీకటి రాజ్యం తర్వాత తొలిసారిగా జరగబోతున్న మహానాడుని జయప్రదం చేయాలని Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి పిలుపునిచ్చారు. అరండల్పేటలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో మంగళవారం జరిగిన పశ్చిమ నియోజకవర్గ మినీ మహానాడులో మాధవి మాట్లాడారు. ఎన్టీఆర్ ఆశయాల సాధన కోసం ఆవిర్భవించిన Tdp ప్రజల అవసరాలకి అనుగుణంగా పాలన అందిస్తుందని ఆమె భరోసా ఇచ్చారు. అనంతరం మేయర్ కోవెలమూడి రవీంద్ర, పార్టీ నాయకులు తాడిశెట్టి మురళి, తాళ్ల వెంకటేష్ యాదవ్ మాట్లాడారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మన జిల్లా పార్టీ ఆఫీస్లో మినీ మహానాడుని నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరం కూడా జరుపుకోవడం జరుగుతుంది. అందుకని ప్రతి ఒక్కరం కూడా సమావేశం అవడం జరిగింది. మరి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది కడపలో జరగబోయే మహానాడుని పురస్కరించుకొని ఈరోజు ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక మినీ మహానాడుని ఏర్పాటు చేసుకొని అందరం కూడా కార్యాచరణ ఏంటో దాని గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేయబోతా ఉన్నాము. మరి అన్ని మహానాడుల్లో అంటే ఇప్పటిదాకా జరగ జరిగిన మహానాడుల్లో కల్లా కూడా రేపు జరగబో మహానాడు చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఒక చీకటి రాజ్యాన్ని చూసి వెలుతురులోకి వచ్చిన తర్వాత జరుపుకోబోయే ఒక పండుగ కార్యక్రమం రేపు జరగబోయే మహానాడు. మరి మనందరికీ తెలిసిందే, మహనీయులు నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజుని పురస్కరించుకొని ప్రతి ఏటా ఈ మహానాడుని జరుపుకుంటూ తెలుగుదేశం పార్టీ యొక్క స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తూ ఏ అంశాల మీద అయితే, ఏ స్ఫూర్తితో అయితే ఈ తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేసుకున్నామో దాని గురించి మాట్లాడుకుంటూ, అదేవిధంగా కార్యకర్తల అండా దండతో ముందుకు వెళ్తున్న మా అధినాయకులు చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క విజనరీ ఆలోచనలతో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పడుతున్న ఎన్నో రకాలమై ఎన్నో రకాలైన అశేష కృషిని మేమందరం కూడా మరొక్కసారి స్మరణ చేసుకుంటూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల యొక్క సంక్షేమ శ్రేయస్సు కోసం ఏమేం చేయాలో ఒక అజెండాని రూపొందించుకొని ముందుకు వెళ్తూ ఉన్నాము. అయితే నియోజకవర్గ స్థాయిలో కూడా అనేక సమస్యలు ఇప్పటికే చుట్టుముట్టి ఉన్న పరిస్థితులు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా సమగ్రంత సమగ్రంగా అందరం కలిసి కుటుంబ సభ్యుల్లాగా చేయి చేయి కలిస్తేనే ఏ సమస్యకైనా పరిష్కారం వస్తుందని బలంగా నమ్మేది తెలుగుదేశం పార్టీ. అందుకోసమని ఈరోజు నాయకులము, కార్యకర్తలము అందరం కూడా ఈ యొక్క నియోజకవర్గ అభివృద్ధి కోసం ఏ విధంగా అయితే ముందుకు వెళ్ళాలో మేము మాట్లాడుకోబోతా ఉన్నాము. మరి ఎన్నో రకాలైన మనకి ఈ యొక్క ఎన్డీఏ కూటమి గెలిచినప్పటి నుంచి కూడా ఎన్నో రకాలైన అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు వెళ్తూ ఉన్న క్రమంలో ఇంకా కొన్ని సమస్యల మీద పోరాడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా నాయకులు, నాయకత్వ లక్షణాలు కూడా ఎంతో ముఖ్యమైన ఈ సందర్భంలో అవి కూడా మాట్లాడుకోవడం జరుగుతుంది. కార్యకర్తలు ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నాయి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా ఎప్పుడూ తమ కార్యకర్తల్ని విస్మరించదు. వారి అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం నిత్యం పాటుపడుతూనే ఉంటుంది. ఈరోజు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం రూప రూపకల్పన చేసి చంద్రబాబు నాయుడు గారు నిరంతరం వారి శ్రేయస్సు కోసమే ఆలోచిస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా అందులో భాగంగానే వచ్చేది బీసీలు. మరి బీసీల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు పడుతున్న కృషి, ఆయన కనబరుస్తున్న అకుంఠిత దీక్ష మనందరికీ తెలిసిందే. ఈరోజు నాలాంటి నాయకులు ఎందరో ఈ సమాజంలో ముందుకు వెళ్తున్నారు అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి యొక్క దార్శనికతకి నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ఈరోజు చాలా చక్కగా ఈ యొక్క మహానాడు కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుకోవాలని కోరుకుంటూ, అండ్ ప్రతి ఒక్కరికి కూడా ఒక ఓపెన్ ఇన్విటేషన్ లాగా మహానాడుకి కడపలో విచ్చేసి జయప్రదం చేయాల్సిందిగా అందరినీ కోరడం కూడా జరుగుతుంది.
ఈరోజు Guntur వెస్ట్ కాన్స్టిట్యున్సీ సోదరి గల్లా మాధవి గారి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మినీ మహానాడుని మన జిల్లా పార్టీ ఆఫీసులో మనం జరుపుకుంటున్నాం. దీని ముఖ్య ఉద్దేశం, మనం ఆనవాయితీగా ప్రతి మహానాడుకి ముందు జిల్లా మహానాడులో కాన్స్టిట్యున్సీ వైజ్గా మహానాడు ఏర్పాటు చేసుకుంటాం, మనందరికీ తెలిసిన విధమే. దానిలో భాగంగా ఈరోజు ఈ మినీ మహానాడు జరుపుకుంటున్నాం. మాధవి గారి అధ్యక్షతన ఒక ఎనిమిది ఎజెండాలని ఈ యొక్క ఈ రోజున Guntur వెస్ట్ కాన్స్టిట్యున్సీలో తీర్మానం ప్రవేశపెట్టడం జరిగింది. మొదటి ఎజెండా, ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేసిన త్రివిధ దళాల సైనికులకి అభినందనలు మరియు ఉగ్రవాదుల దాడిలో అమరులైన ప్రజలకు, సైనికులకు సంతాపం తెలియజేస్తూ తీర్మానం చేయటం అయింది. రెండోది, అమృత్ టూ అనే పథకం కేంద్ర ప్రభుత్వం పథకం ద్వారా ఈ యొక్క Guntur పట్టణానికి మంచినీటి కొరత తీర్చుటకు నిధులు కేటాయించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి కృతజ్ఞతలు తెలుపుతూ తీర్మానం చేయటం అనేది. అట్లాగే మూడోది, Guntur ప్రజలు చిరకాల వాంఛించిన శంకరవిలాస్ ఆర్ఓబిని పునర్నిర్మాణంలో నిధులు కేటాయించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి కృతజ్ఞతలు తెలుపుతూ తీర్మానించడం జరిగినది. నాలుగు, ఆంధ్ర ఆంధ్రుల కలల రాజధాని అమరావతి నిర్మాణంకు నిధులు కేటాయించిన శంకుస్థాపన చేసిన ప్రధాని నరేంద్ర మోడీ గారికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుతూ తీర్మానించడం అయినది. Guntur పశ్చిమ నియోజకవర్గంలో అసంపూర్ణంగా మిగిలిపోయిన under ground drainage system project నిధులు కేటాయించవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తూ తీర్మానించడం అయినది. అట్లాగే Guntur పశ్చిమ నియోజకవర్గంలో పార్టీ ప్రతిష్ట కోసం కష్టపడిన నాయకులకు, కార్యకర్తలకు పార్టీలోనూ ప్రభుత్వంలోనూ సముచిత స్థానం కల్పించవలసిందిగా తీర్మానం చేయడం జరిగినది. ఏడు, భారతదేశంలో అత్యధిక కోటి సభ్యత్వాలు నమోదు చేసి చరిత్ర సృష్టించడమే కాకుండా ప్రమాదవశాత్తు మరణించిన కార్యకర్త కుటుంబాలకు ఐదు లక్షల ప్రమాద బీమా అందించాలనే నిర్ణయాన్ని తీసుకుని దాన్ని అమలుపరుస్తున్న తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ తీర్మానించడమైనది.
ఎనిమిది, కుటుంబ సాధికారిక సమితి వ్యవస్థను సృష్టించడం ద్వారా ప్రభుత్వానికి మరింత ప్రజలు చేరవేసే విధంగా నిర్ణయాన్ని తీసుకున్న తెలుగుదేశం పార్టీ అధినాయకత్వాన్ని కృతజ్ఞతలు తెలుపుతూ నిర్మా తీర్మానించడం అనేది. ఇది గల్లా మాధవి గారు Guntur పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు తీర్మానించి ఈరోజు Guntur పశ్చిమ నియోజకవర్గ కాన్స్టిట్యున్సీ విస్తృత స్థాయి సమావేశంలో మినీ మహానాడు ప్రోగ్రాంలో ఈ తీర్మానాలన్నీ ఆమోదించడం జరుగుతుంది. దీన్ని ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ పశ్చిమ నియోజకవర్గ కార్యకర్తలందరికీ, నాయకులకి, వివిధ హోదాలో ఉన్న కార్పొరేషన్ చైర్మన్లకి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ ఈ పార్టీని మరింత బలోపేతం చేస్తూ గల్లా మాధవి గారి నాయకత్వంలో ఇంకా ముందుకు సాగాలని కోరుతూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you అన్నారు.
రాష్ట్రంలో దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్న కళాకారుల్ని ప్రభుత్వాలు ఆదుకోవాలని ఐపీటీఏ జాతీయ కార్యదర్శి గనీ డిమాండ్ చేశారు. కొత్తపేటలోని మల్లెలింగం భవన్లో మంగళవారం గనీ మాట్లాడారు. గత ప్రభుత్వం కళాకారులకి గుర్తింపు కార్డులు ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టిందని, కూటమి ప్రభుత్వం తమ సమస్యల్ని పరిష్కరించాలని కోరారు. సామాజిక సమస్యలపై ఈ నెల ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వరకు పాటలు, కళారూపాలతో కళాకారులు శిబిరాలు నిర్వహిస్తారని చెప్పారు. ప్రజా నాట్య మండలి రాష్ట్ర అధ్యక్షులు చంద్రనాయక్, జిల్లా కార్యదర్శి రామారావు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ప్రజానాట్య మండలి రాష్ట్ర పాటల శిబిరం Guntur లో ఈ నెల ఇరవై మూడవ తేదీ నుండి ఇరవై ఆరవ తేదీ వరకు జరుగుతున్నటువంటి సందర్భంగా ఇవాళ దేశంలో జరుగుతున్నటువంటి అనేక సమస్యలపై, ఇవాళ మతోన్మాదంపై లేదా యుద్ధ శిబిరం, శాంతి సమరంలో మధ్యలో ఉన్నటువంటి మనం ఏ శిబిరం నీది అని ప్రజల్ని ప్రశ్నిస్తూ, ప్రజల్ని చైతన్యవంతం చేస్తూ అనేక గీతాలు మా ప్రజానాట్య మండలి అరసం రచయితలు రాసిచ్చినటువంటి పరిస్థితి ఉంది. వాటిని ట్యూన్ చేసి రేపు ఇరవై మూడవ తేదీ నుండి ఇరవై ఆరవ తేదీ వరకు మేము అనేక మంది కళాకారులు, దాదాపుగా ఈ జిల్లా వ్యాపి రాష్ట్ర వ్యాప్తంగా ఒక డెబ్బై ఎనభై మంది కళాకారులు, గాయకులు రేపు రాబోతూ ఉన్నారు. వాళ్ళకి ఈ పాటలన్నీ నేర్పించి ప్రజల్ని మోటివేట్ చేయడం కోసం మేము కంకణం కట్టుకోవటం జరిగింది. ఆ క్రమంలో మేము ప్రయాణం చేస్తూ ప్రజల గాథలు, బాధలు జనానికి తెలియజెప్పడం కోసం ఈ శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరాన్ని జయప్రదం చేయవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఇవాళ దేశం ఎదుర్కొంటున్నటువంటి అనేక రకాల సమస్యలు, అలాగే ప్రజలు పడుతున్నటువంటి బాధల్ని దృష్టిలో ఉంచుకొని కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసం, ప్రజా చైతన్యం కోసం అనే ఆశయంతో పనిచేస్తున్నటువంటి AndhraPradesh ప్రజానాట్య మండలి కళాకారులకు, ముఖ్యంగా గాయకులకు మూడు రోజుల పాటు మన Guntur నగరంలో రాష్ట్ర స్థాయి పాటల శిక్షణ తరగతులు, కళాకారులకు శిక్షణా తరగతులు నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో మూడు రోజుల పాటు Guntur లో జరుగుతున్నాయి. అటు శ్రీకాకుళం నుండి మరి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల కళాకారులు, ఇటు అనంతపురం నుండి చిత్తూరు జిల్లా వరకు మరి అన్ని జిల్లాల నుంచి కళాకారులు ఈ పాటల శిబిరంలో పాల్గొంటున్నారు. ప్రధానంగా ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఈ దేశంలో ఆవిర్భవించి వంద సంవత్సరాలు శత వసంతాలు పూర్తి అయిన సందర్భంగా మరి ఈ నేపథ్యాన్ని పురస్కరించుకొని, అలాగే ఒంగోలులో జరుగుతున్నటువంటి సిపిఐ రాష్ట్ర మహాసభల్ని దృష్టిలో ఉంచుకొని మరి అనేక కొత్త పాటలు రాయించడం జరిగింది. వాటిని కళాకారులకు నేర్పించి మరి ఆ పాటల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఇవాళ దేశం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన, అలాగే రాష్ట్రం ఎదుర్కొంటున్న సమస్యలపైన ప్రజల్ని జాగృతం చేయడానికి ఈ ప్రజా కళాకారులకు ఈ శిబిరం ఎంతగానో దోహదపడుతుందని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.